ఏడాదిలో 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయనున్నట్లు సీఎం revanthreddy ప్రకటించారు. త్వరలోనే పోలీస్ శాఖలో 15,000 ఉద్యోగాలను భర్తీ చేస్తామని తెలిపారు. వైద్య ఆరోగ్య శాఖలను మరిన్ని ఉద్యోగాలను భర్తీ చేయనున్నట్లు సీఎం తెలిపారు. ఈ శాఖలో కొత్తగా నియమితులైన 6,956 మంది స్టాఫ్ నర్సులకు హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో ఉద్యోగ నియామక పత్రాలను అందజేశారు. ప్రతి తెలంగాణ బిడ్డకు ఉద్యోగం ఇచ్చి నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలన్నది కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమన్నారు సీఎం revanthreddy. టీఎస్పీఎస్సీని పూర్తిగా ప్రక్షాళన చేశామన్నారు. కొత్త చైర్మన్ సభ్యులను నియమించామని, త్వరలోనే వివిధ శాఖల్లో ఉద్యోగాల భర్తీకి శ్రీకారం చుడుతున్నామని వివరించారు. గత ప్రభుత్వం తమ కుటుంబ సభ్యుల ఉద్యోగాలపైనే ధ్యాస పెట్టిందని, విద్యార్థులు నిరుద్యోగుల గురించి ఆలోచించలేదని సీఎం విమర్శించారు. 2019 పార్లమెంట్ ఎన్నికల్లో నిజామాబాద్లో ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగిన కవితను ప్రజలు ఓడిస్తే వెంటనే కేసీఆర్ ఆమెను ఎమ్మెల్సీని చేశారని అన్నారు. తెలంగాణ సాధన కోసం శ్రమించిన యువత ఉద్యోగాల గురించి ఎంతమాత్రం ఆలోచించలేదని అన్నారు. గత 10 ఏళ్లలో వారి ఆకాంక్షలు నెరవేరలేదన్నారు. ఎల్బీ స్టేడియంలో గత ఏడాది డిసెంబర్ 7న కాంగ్రెస్ ప్రభుత్వం తరపున మేము ప్రమాణ స్వీకారం చేశామన్నారు. మా కుటుంబ సభ్యులు ఆనందంగా ఆ కార్యక్రమంలో పాల్గొన్నారని తెలిపారు. రాష్ట్రంలో కొత్తగా నియమితులైన 6,956 మంది స్టాఫ్ నర్సుల కుటుంబాల్లో అలాంటి ఆనందం చూడాలనే ఎల్బీ స్టేడియం వేదికగా నియామక పత్రాలను అందజేస్తున్నామని వివరించారు సీఎం revanthreddy.
రాష్ట్ర సాధనలో ముందు బాగానే నిలబడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారు. ఈ ప్రక్రియలో వందలాది తెలంగాణ బిడ్డలు అమర వీరులయ్యారు. ఆనాడు నిజామాబాదు జిల్లా ప్రజలు 2019 పార్లమెంట్ ఎన్నికలలో కల్వకుంట్ల కవిత గారిని అక్కడి ప్రజలు ఓడిస్తే కన్న తండ్రిగా కేసీఆర్ కు దుఃఖం వచ్చింది. ఎంబడే తన కూతురికి శాసన మండలి సభ్యురాలుగా తిరిగి ఉద్యోగం ఇచ్చుకున్నాడు తప్ప మా స్టాఫ్ నర్సులైన మా చెల్లెళ్ళ ఉద్యోగాల గురించి ఒక్కసారి కూడా ఆలోచన చెయ్యలే. నేను అడుగుతున్న ప్రతిపక్ష నాయకుడైన చంద్రశేఖరరావును, ఎప్పుడూ నీ కుటుంబము, నీ బిడ్డ, నీ కొడుకు, నీ అల్లుడు వాళ్ళ ఉద్యోగాల గురించేనా నీ ఆలోచన? మా పేదోళ్ళ బిడ్డలైన మా చెల్లెళ్ళ ఉద్యోగాల కోసము ఆ ఉద్యోగ అవకాశాలు వస్తే వాళ్ళు జీవితంలో స్థిరపడి పెళ్లిళ్ళు చేసుకోతే నీకు ఆ ప్రధాన ప్రతిపక్ష పాత్ర కూడా దండగా అని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళు అనుకునే ప్రమాదం ఉంది చంద్రశేఖర్.